గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు విచ్చేసిన మీడియా వాళ్ళందరికీ thank you so much. మొదటి నుంచి సంతాన ప్రాప్తిరస్తు సినిమా ఒక హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చూసి బాగా ఆనందించి, I mean, బాగా సంతోషంగా, బాగా పీస్ఫుల్గా, ఎక్కడ టెన్షన్ పడకుండా, you know చాలా డీసెంట్గా ఉంటుంది సినిమా అని మేము ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆడియన్స్ చూసి వాళ్ళ వైపు నుంచి కూడా అదే, అబ్బా చాలా ప్రశాంతంగా చూసుకున్నాం సినిమా అంతా, కామెడీ చాలా బాగుంది అండ్ హోల్సమ్ ఎంటర్టైనర్ అనే మాట మరీ మరీ వినిపిస్తుంది. సో చాలా సంతోషంగా ఉంది. ఆ, నిన్న పెయిడ్ ప్రివ్యూస్లోని అది కూడా ఈచ్ ఆఫ్ అస్ ఒక్కొక్క థియేటర్లో వెళ్ళి కూర్చుని చూసాము. ఆ, ఒక థియేటర్లోని నేను వెళ్ళి వెనకాల కూర్చుని ఇటు చూస్తేనేమో మధుర శ్రీధర్ గారు కూర్చున్నారు. నాకు తెలియదు ఆయన అక్కడే ఉన్నారని. సో జెన్యున్ గా జనాలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనేది ఎప్పుడైతే కళ్ళగట్టినట్టు కనిపించిందో అది చాలా తృప్తిగా అనిపించింది నాకు. అండ్ ఎంతైనా ఈ రోజు మార్నింగ్ జడ్జ్మెంట్ డే కాబట్టి నైట్ చాలా టెన్షన్ గానే ఉన్నాను, నిద్ర అది లేదు. పొద్దున్న లేచి ఇంకా స్లోగా స్లోగా ఆఫ్టర్నూన్ టైంకి రివ్యూస్ కానీ జనాల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ కానీ రావడం మొదలయ్యాయి. సోషల్ మీడియాలో కానీ, కాల్స్ కానీ, మెసేజెస్ కానీ చాలా పాజిటివ్గా వస్తున్నాయి. అండ్ ప్రతి అంశాన్ని చాలా బాగా మెచ్చుకుంటున్నారు. అండ్ సో ఇలానే స్లోగా మంచిగా ఈ పేస్ లో వెళ్తూ ఉంటే మాత్రం we'll be very happy with how the how the film will be received అని నాకు మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అండ్ చాలా సంతోషంగా ఉంది ఈ రోజు. ఇలా ఇలా చాలా ఫీల్ అవుతున్నాను, చాలా మంచి ఫీల్ అవుతున్నాను. So thank you.